vkrvoice ఇదే నిజం. మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ఏదేదో మళ్ళీ పుట్టెడు అబద్ధాలు ఆడుతా ఉన్నాడు. నిన్న ఒక వీడియో చూసిన, తొమ్మిదేండ్ల పరిపాలన ఒకటైతే ఒక పది పద్నాలుగేండ్లు తెలంగాణ ఉద్యమంలో పుట్టెడు అబద్ధాలాడి మళ్ళీ తొమ్మిదేండ్లు తెలంగాణ ప్రజల్ని మోసం చేయటానికి మోసం చేస్తూ పుట్టెడు అబ అబద్ధాలాడి బీఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళందరికీ కూడా పుట్టెడు అబద్ధాలాడమని ట్రైనింగ్ ఇచ్చి ఎవరినైనా కలిసిండా? తెలంగాణ ప్రజానీకం ఒక్కసారి ఆలోచించుర్రి, ఎవరినన్నా కలిసిండా? ప్రగతి భవన్ను కంచెలు పెట్టి ఎవరిని రానియకుండా చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కంచెలు వీకేస్తే ఈర్ష్యపడుతున్నాడు. ఫామ్ హౌజుల్ని వండుకొని ఏ ఎమ్మెల్యేలను ఏ మినిస్టర్లను ఎవరిని కలవనీయకుండా నాటకాలు ఆడుకుంటూ వచ్చిండు. అట్లనే విఆర్ఓలను విఆర్ఏలను విఆర్ఏలను తర్వాత వాళ్ళను తీసేసి కలెక్టర్లను వేరే స్టేట్కు సంబంధించినటువంటి కలెక్టర్లను పెట్టుకొని భూములన్నీ కాజేసే ప్రయత్నం చేసిండు, కాజేసిండు. అంటే ఎవరికి తెలియకుండా. తర్వాత ఇది సస్యశ్యామలమవుతుంది తెలంగాణ, వేల ఎకరాలు పొలం పండుతుంది, తెలంగాణ అంతా సస్యశ్యామలమవుతుంది అని చెప్పేసి అక్కడొకటి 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 ప్రాజెక్టులు కట్టి అవి ఎత్తిపోతల పథకం పెట్టి, ఎత్తిపోతల పథకం అంటే విపరీతమైనటువంటి కరెంటు కావాలి. ఆ కరెంటుకు మళ్ళీ లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మళ్ళీ బిల్లులు చెల్లించాలి. ఆ ప్రాజెక్టులను కూడా నాసిరకం ప్రాజెక్టులు కట్టి కూలిపేటర్లు చేయడం, మన్న మల్లన్న సాగర్ లాంటిది కట్టుకొని తన ఫామ్ హౌస్లోకి నీళ్ళు తెచ్చుకోవడం, తన ఫామ్ హౌస్ సస్యశ్యామలంగా ఉండటానికి కోసం మాత్రం ప్రయత్నం చేసినట్లు మాత్రం తెలంగాణ ప్రజానికానికి కనిపిస్తూ ఉంది. తర్వాత ఒక డ్రామా ప్లే ప్లే చేసి ఒక యాక్టింగ్ చేసి హాస్పిటల్లో పడి గెలిచిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఓడిపోయినామని, ముఖ్యమంత్రి కాలేకపోతినని మళ్ళీ మొన్న మొన్న నిన్న మొన్న అంటే నెల రెండు నెలలు అయిన తర్వాత రా రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత రెండు నెలల తర్వాత వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తామంట. అంటే ఏది చేసినా నాటకము, అబద్ధము, నోరు విప్పితే అబద్ధం. ఆ అబద్ధాలు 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 నేను గతంలో కూడా చెప్పిన, పులిమేక కథ ఇద్ది మీది బతుకులు. గొర్రెల కాపరి ఉట్టిగానే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ చుట్టాల బంధువులు ఆడ తోటలో పనిచేసేటోళ్ళు తన దగ్గరికి రావాలని పులి వచ్చింది పులి వచ్చిందని ఏది ఏది పులి అని చెప్పేసి వస్తే, ఏ రాలేదు పులి లేదు గిల్లేదు మీరు రావాలని చేసిన అని చెప్పేసి అట్లా నాలుగు సార్లు ఐదు సార్లకు పులి పులి అని చెప్పేసి అన్న తర్వాత ఏ వీడి ఉట్టిగానే పులి పులి అని చెప్పేసి అరుస్తాడు, పుల్లేదు గిల్లేదు అని చెప్పేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే పులి వచ్చి ఒక నాలుగైదు మేకల్ని ఎత్తుకొని పోతుంది. అట్లా ఈ పులి మేక కథలాగా అన్ని అబద్ధాలాడి ప్రజలకు మోసం చేసి ఒక్కొక్కటి ధరణి ద్వారా ఎంత తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో అది అందరికీ తెలుసు. ఉన్నోడికి కోట్ల రూపాయలు, లేనోడికి ఏమీ లేదు. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు, ఏ బెడ్రూమ్ చక్కగా కట్టింది లేదు, ఒకవేళ కడితే ఎవరికి ఇచ్చింది లేదు, ఒకవేళ ఇస్తే ఎవడికో వాళ్ళ అనుచరులు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, డబ్బులు బాగున్నటువంటి వాళ్ళు, డబ్బులు మంచిగా సంపాదించుకునేటటువంటి వాళ్లకు ఇండ్లిచ్చి పేదోళ్లకు మొండి చేతులు పెట్టి. అట్లనే నిజంగా దళిత బంధు అనేటటువంటిది మనం ఒకసారి ఆలోచిస్తే దళిత బంధు వెల్గా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. నూటికి తొంభై శాతం చెప్తా ఉన్నా. వెల్గా అంటే అన్ని రకాల వాళ్లకు ఇల్లుండి, జాగలుండి, వ్యవసాయాలుండి, అన్నీ ఉండి వాళ్ళకు దళిత బంధు ఇచ్చారు. అంటే దళిత బంధులా చీటింగే, ధరణిలో చీటింగే, ప్రాజెక్టులలో చీటింగే, భూములు గుంజుకోవడంలో చీటింగే, డబ్బులు సంపాదించుకోవడంలో చీటింగే, అన్ని అబద్ధాలు. ప్రతి మాట ఇప్పితే, నిన్న మొన్న ఒక వీడియో చూస్తే మళ్ళీ మాట ఇప్పితే అబద్ధం. అట్లా మోసం చేసుకుంటా అంటే మొదటి నుంచి ఆయన పుట్టుకనే మోసం, ఆయన పుట్టినప్పటి నుంచి మోసం ఎట్లా చేయాలనేటటువంటి నేర్చుకున్నాడు, అబద్ధం ఎట్లా ఆడాలనేటటువంటి నేర్చుకున్నాడు. మొత్తం టోటల్ బీఆర్ఎస్లో ఉన్నట్టు చాలామందికి ట్రైనింగ్ ఇచ్చిండు. చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు అంతా అబద్ధమే. ఇవాళ కుటుంబం అయితే పూర్తిగా పుట్టెడు అబద్ధం ఆడేటటువంటి కుటుంబం.
ముందటికెళ్ళనేమో డబ్బులు ఇవ్వమని చెప్పాలా, వెనక్కి వద్దని చెప్పాలా. చీటింగ్ అన్నమాట. చీటింగ్. ఒక మనిషిని ఎట్లా చీటింగ్ చేయాలా, ఎట్లా అబద్ధం ఆడాలా, ఎట్లా లొంగ తీసుకోవాలా, ఎట్లా వాడుకోవాలా, ఎట్లా మెప్పియాలా, ఎట్లా వాళ్ళను జై కొట్టించుకోవాలా, ఇవన్నీ ఒక ఎత్తుగడలు. కాబట్టి ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి చెల్లవు. ఖచ్చితంగా ప్రజానీకానికి A to A to Z K C R కథలన్నీ తెలిసిపోయింది. అసలు ఎవడు ఇంటలేడు ఇప్పుడు కూడా. ఎందుకంటే ఆయన మాట్లాడితే అబద్ధం, చేసేది అబద్ధం, మాట్లాడితే అబద్ధం, ఎవ్వడికి ఏం చేయలేదు. వాస్తవానికి ఉద్యమంలో నిజమైనటువంటి ఉద్యమకారులకైతే తీరని అన్యాయం చేసిండు. చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు రాకుండా తీరని అన్యాయం చేసిండు. ఎవ్వడికేం చక్కగా చేసింది లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది ఖతమైపోయింది. మళ్ళీ దానికోసం ఆలోచించొద్దు. హ్యాపీగా మీరు ఎక్కడన్నా బతకండి. కనీసము ప్రజలు తిరుగుబాటు కా కాకుండా ముందే మీరు ఎక్కడన్నా బతకడం అనేటటువంటిది నేర్చుకోండి, బతకడం అనేటటువంటిది చూసుకోండి తప్ప మళ్ళా మా పార్టీ వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం అనేటటువంటిది కలలు మాత్రం కనకండి. ఇలా కాంగ్రెస్ వస్తుంది, రేపు ఇంకో వేరేది వస్తుంది, కానీ మీది మాత్రం రాదు, రానీయం కూడా. ఎందుకంటే మీ అన్నీ చూసినాం, మీ కథలన్నీ చూసినాము. మాకు జరిగింది ఎంత తీవ్రమైనటువంటి అన్యాయమో ఆ రాష్ట్రంలో చాలామందికి తెలుసు. అనేక మందికి మోసాలు చేసినటువంటి చరిత్ర మీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్కు ఉంది. తర్వాత అహంకారం కూడా మీకు బలిష్టమైనటువంటి అహంకారం ఇంకా పోలేదు. మూడోసారి వచ్చి ఉంటే ఇంకా ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసేసి ఎక్కడో నక్కని మొత్తం టోటల్గా ఇప్పుడు జైళ్ళన్నీ ఇప్పుడు ఈ చర్లపల్లి జైలు కానీ చంచల్గూడ జైలు కానీ మొత్తం ఇప్పుడు ఫుల్ నిండిపోయేది మీరు వచ్చి ఉంటే. అట్లా చేసేవాళ్ళు గ్యారంటీగా, మూసుకునే వాళ్ళు అంత ఎక్కడో అక్కడక్కడనే రోడ్ల మీద ఇలా చిన్న చిన్న ఓటాలు పెట్టుకొని రకరకాలుగా కూలీ పని చేసి బతుకుతున్నటువంటి వాళ్ళు మా కళాకారులు కావచ్చు, ఇంకా అనేక మంది రకరకాలుగా బతుకుతున్నటువంటి వాళ్ళు, చాలా బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, మీ పుణ్యమా అని చెప్పేసి ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి ఆ కష్టాలు ఆ కన్నీళ్ళే మీకు ఉసురు తగిలి ఇవాళ మీరు ఓడిపోయినరు. ఇవాళ మీరు పూ అంటే ఈ ఈ రాష్ట్రంలో అసలు మీకు ఏమీ లేకుండా దిక్కు దీవాన్ లేకుండా అయ్యేటటువంటి పరిస్థితి మాత్రం గ్యారంటీ ఉంటుంది. అది జరిగి తీరుతుందని ఈ అబద్ధాలు మానుకోండి. అసలు మాట్లాడడం మానుకోండి. ఫస్ట్ మీరు ఫస్ట్ మీరు మాట్లాడమే మానుకోండి. కనీసం కొంతన్నా మీకు సార్థకత ఉంటుంది, కొంతన్నా మీకు ఏదన్నా ఈ ప్రకృతి మీకు కొంత కొంత సహకారం చేస్తుంది బతకడం కోసం. లేకుంటే వంద సంవత్సరాలు బతికేటోళ్ళు ఇంకా మధ్యలోనే పుట్టుకుమని పోయేటటువంటి అవకాశం ఉంటుంది.
ఉండరు. ఎందుకంటే విపరీతమైనటువంటి మోసము, విపరీతమైనటువంటి దగ, విపరీతమైనటువంటి అబద్ధం ఉన్న చేసిర్రు కాబట్టి మీది చెల్లదు, మీ పని అయిపోయింది.